ఈరోజు బజాజ్ ఎలక్ట్రికల్ స్కూటర్ బాబుల్ రెడ్డి గారు మొట్టమొదటగా దిల్సుఖ్ నగర్లో బ్రాంచ్ ఓపెన్ చేసినప్పుడు నేనే ఆ రోజు బాబుల్ రెడ్డి గారి యొక్క షోరూమ్ను ప్రారంభించిన. ఈరోజు కొత్తగా వచ్చినటువంటి బజాజ్ ఎలక్ట్రికల్ స్కూటర్ను కూడా ప్రారంభించడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. సమాజంలో ఈరోజు ప్రతి ఒక్కరికి ఏదో రకంగా వెహికల్స్ అవసరం ఉన్నటువంటి రోజుల్లో పెరుగుతున్నటువంటి కాలుష్యాన్ని నివారించాలంటే ఇలాంటి ఎలక్ట్రికల్ స్కూటర్స్ యొక్క అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు సమాజంలో మనం చూస్తున్నాం, హైదరాబాద్ నగరం అంతా పొల్యూటెడ్ అవుతుంది. హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ప్రజలకు అదొక రకమైనటువంటి ఇబ్బంది కలుగుతున్నప్పటికీ మనం ఇవన్నింటిని అరికట్టాలంటే ఎలక్ట్రికల్ వెహికల్స్ను ఎక్కువ మొత్తంలో ఉపయోగించాల్సినటువంటి అవసరం ఈరోజు మనందరికీ ఉంది. అందులో భాగంగా ఇది ఈరోజు మరి తక్కువ ఖర్చుతో ఎక్కువ మైలేజ్తో పోవడానికి అవకాశం ఉన్నటువంటి ఈ బజాజ్ ఎలక్ట్రికల్ స్కూటర్ను హైదరాబాద్ నగరమే కాదు, మొత్తం భారతదేశంలోనే ఇలాంటి వెహికల్స్ రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే కొన్ని ఎలక్ట్రికల్ కార్స్ కూడా వచ్చినాయి. ఇది కార్లు ఎంత ముఖ్యమో ఈ యొక్క టూ వీలర్స్ కూడా అంతే ముఖ్యం కాబట్టి మరి బజాజ్ వాళ్ళు తీసుకొచ్చినటువంటి ఎలక్ట్రికల్ స్కూటర్స్ను నాకు నమ్మకం ఉంది, బాబుల్ రెడ్డి గారు హైదరాబాద్ అంతా విస్తరించి అమ్మేంత శక్తి ఉన్నటువంటి వ్యక్తి, గతంలో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఈ వెహికల్స్ను కూడా బ్రహ్మాండంగా మరి అన్ని ప్రాంతాలకు విస్తరించే విధంగా బాబుల్ రెడ్డి గారు ముందుకు తీసుకెళ్తారనేటువంటి నమ్మకం, విశ్వాసం నాకుంది. వాళ్ళకు హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాను.
మీకు గుర్తుందా మీ మొట్టమొదటి బైక్ ఏది వాడారో మీరు అని?
అమ్మా, నేను బజాజ్
మీరే.
Priya ఉండేది, బజాజ్ వన్ ఫిఫ్టీ ఉండేది, bajaj chetak ఉండేది.
చేతక్.
నేను కాలేజీ పోయే రోజుల్లోనే మొట్టమొదటిగా సికింద్రాబాద్ రాణిగంజ్లో ఆ కార్నర్లో ఉన్న షోరూంలో మూడు వేల రూపాయలకు ఆ రోజు స్కూటర్ కొన్నటువంటి రోజులు నాకు గుర్తున్నాయి. మరి నిజంగా ఈరోజు ఈ స్కూటర్ కొంటే లక్ష రూపాయలు అంటే ఆ రోజు మూడు వేల విలువ ఈరోజు ముప్పై లక్షల కంటే ఎక్కువగా కానొస్తుంది అనడానికి ఇదొక ఉదాహరణ. మీరు అడిగిండ్రు చాలా మంచి క్వశ్చన్. నేను కాలేజీకి పోతే ఆ రోజుల్లో కాచిగూడ జూనియర్ కాలేజీలో ఇంటర్ చదివేటప్పుడు నా ఒక్కని దగ్గరే స్కూటర్ ఉండేది. అది మూడు వేల ఐదు వందల రూపాయలు ధర కంటే ఎక్కువ లేదు. అప్పుడు ఒక పెట్రోలు ఒక రూపాయి కూడా లేదు. అంటే ఆ రోజుల్లో నేను కాలేజీలో చదివిన అది ఈరోజు మీరు అడిగిన దానికి గుర్తొచ్చింది. Thank you.
అత్యంత శుభదినం. ఎందుకంటే మన ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే గారు మల్రెడ్డి రంగారెడ్డి గారు మాకు చాలా సన్నిహితులు. మమ్మల్ని ముప్పై సంవత్సరాల నుంచి దిల్సుఖ్ నగర్ నుంచి ఎంతో ప్రోత్సహించి అంచెలంచెలుగా మేము ఎదిగేదానికి చాలా దోహదపడ్డారు. మమ్మల్ని ఇంకా ప్రోత్సహించి మేము all India number one dealer అయిన దానికి చాలా సంతోషంగా ఉంది. ఇప్పటికి ఈ స్కూటర్ కూడా మినిమం మూడు వందల వెహికల్స్ ఇవ్వాలని మాకు టార్గెట్ ఉంది.
వెనక్కి.
ఐదు వందల వెహికల్స్ కూడా అమ్మాలని అమ్ముతామని కస్టమర్స్ ఈ సదుపాయాన్ని ఉపయోగించుకొని బజాజ్ వారి సాంకేతిక సహకారంతో దీన్ని ఈరోజు విడుదల చేయమంది విడుదల చేయడం జరిగింది. దీనివల్ల మాకు యాభై నాలుగు షోరూములు ఉన్నాయి సిటీలో కానీ, మహబూబ్ నగర్ కానీ, వేరే ప్రాంతాల్లో కానీ. ఇవన్నీ సదుపాయాలను ఉపయోగించుకొని కస్టమర్లు మా సహాయ సహకారాలు అందిస్తామని ఇందు మూలంగా తెలియజేయటమైనది.